హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారా? నేనండి మంచినీళ్ళకని వెళ్తున్నాము. ఎప్పుడు మా నాన్న తెచ్చేవాడు, నాంది వాటర్ తాగేవాళ్ళం మేము. ఈసారి నూతి నీళ్ళకి వెళ్తున్నాము తాగుదామని. నా చిన్నప్పుడు తాగాను నేను నూతి నీళ్ళు. ఈసారి నేను పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. నేను బాటిల్ ఉంటే వెళ్తున్నాను. మా చిన్న భావనగా అయితే మా మేనగోళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. అది సాయిబాబా గుడిలో ఉంటుంది నుయ్య. అప్పుడు ఆరతి ఇచ్చినట్టున్నారు. చూడండి, మేము నీళ్ళు తోడేస్తున్నాం. అప్పుడు ఒక ఆవిడ వచ్చి పులిహోర పెట్టిందని మేము తినేస్తున్నాం. వాళ్ళు టేస్టీగా ఉంది. చూడండి, నీళ్ళు కూడా తోడుదామని సిద్ధం అవుతున్నాం, తోడేసుకుంటున్నాము. మా పెద్ద పిల్ల నేర్పించమ్మా అంటే నేర్పిస్తున్నాను నేను. చూడండి, బాటిల్లో కూడా పోసేస్తున్నాను. చూడండి, నేను ఎప్పుడు తోడని చాలా అయింది. నేను నూతిలో బావుల్లో నేను తోడి చాలా అయింది తోడి. ఇప్పుడు తోడుతున్నాను నేను. అప్పుడు నాకు పెళ్ళి అవ్వలేదండి నేను తోడినప్పుడు. ఇప్పుడు తోడుతున్నాను, అన్ని సంవత్సరాలు అయిపోయింది. చూడండి, పోసేసుకుంటున్నాను ఫాస్ట్గా. దాహం కూడా వేస్తుంది. ఇవి అయిపోయి తాగుదాం అంటున్నాం అందరం. పిల్లలు కూడా తాగేస్తున్నారు, పిల్లలందరూ తాగేశారు. ఇప్పుడు నాకు పోస్తుంది నీళ్ళు. ఆ దోశలతో నీళ్ళు అలా తాగితే భలే టేస్టీగా ఉంటుందండి. నేను డొక్కు నీళ్ళు తాగేసినప్పుడే పులిహోర తిన్నాను. అప్పుడే ఎండగా ఉంది. చూడండి, అన్ని చల్లటి నీళ్ళు.